జమిలి ఎన్నికలకు మరో ముందడుగు పడింది. one nation one election ప్రతిపాదనకు కేంద్రం ఆమోదం తెలిపింది. ఒకే దేశం ఒకే ఎన్నికపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇచ్చిన నివేదికకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ప్రస్తుత ప్రభుత్వ పాలన ప్రస్తుత ప్రభుత్వ పాలన కాలంలోనే జమిలీ ఎన్నికలు నిర్వహిస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించడం, శీతాకాల పార్లమెంట్ సమావేశాలు ఈ బిల్లును ప్రవేశపెట్ ఈ ప్రవేశపెడతానడం ఇప్పుడు దేశంలోనే సంచలనం లేపుతుంది. అయితే దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఏదో ఒక ఎన్నికలు ఉండటం వల్ల దేశ అభివృద్ధిపై ప్రభావం చూపుతుందని బీజేపీ నాయకులు అంటున్నప్పటికీ కాంగ్రెస్ నాయకులు మాత్రం ఇది కేవలం బీజేపీ స్వలాభం కోసమే అంటున్నారు. అసలు jamili elections వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం, మరియు jamili elections జరగాలంటే ఎలాంటి రాజ్యాంగ సవరణ చేయాలి అనే అంశాలపై ఈ వీడియో కులంకుశంగా చూద్దాం. కేవలం జమిలి ఎన్నికల దేశ అభివృద్ధికి పరిష్కారమని బీజేపీ తేల్చి చెబుతూ ఈ దిశగా అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు ముందుకు రావాలని పిలుపునిచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ మేనిఫెస్టోలో ఒకే దేశం ఒకే ఎన్నిక అంశం ఉన్నందున మళ్ళీ మూడోసారి మోడీ సారథ్యంలో ఏర్పడిన కేంద్ర ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న తరుణంలో జమిలీ ఎన్నికల దిశగా అడుగులు వేస్తుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రం దేశ ప్రజల అటెన్షన్ మార్చడానికి ఇలాంటి హామీలను బీజేపీ ఇస్తుందని, దీనివల్ల దేశ అభివృద్ధి కాదని, కేవలం బీజేపీ అభివృద్ధితో పాటు భిన్నత్వంలో ఏకత్వం అనే దేశ నినాదాన్ని, ఆ దేశ ఔన్నత్యాన్ని దెబ్బతీసేలా ఉందని కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తుంది. ఇది ఇలా ఉండగా ఈ జమిలీ ఎలక్షన్స్లో యాక్చువల్లీ ఎఫెక్ట్ అయ్యేది ప్రాంతీయ పార్టీలపై వందకు వంద శాతం ఎఫెక్ట్ అవుతుంది. సో ఈ ప్రాంతీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ ఉనికిని వాళ్ళు కాపాడుకోవడానికి కేంద్ర ప్రభుత్వంపై ఒక చిన్నపాటి యుద్ధం చేయొచ్చు. ఇంకోటి, దీనివల్ల ఈ ఈ ఒకవేళ ఈ ప్రాంతీయ పార్టీలు యుద్ధం ప్రక ఒకవేళ ఈ ప్రాంతీయ పార్టీలు యుద్ధం ప్రకటిస్తే కనుక కేంద్రంపై దేశ ఆర్థిక వ్యవస్థ, దేశ దేశ ఆర్థిక వ్యవస్థతో పాటు దేశ అంతర్గత కలహాలు కూడా ఏర్పడే అవకాశం ఉందని ప్రాంత అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు మాత్రం గట్టిగా చెప్తున్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ జమిలీ ఎలక్షన్ నిర్వహిస్తామని ప్రతిపాదన చేసేటప్పుడు బీజేపీ పార్టీ ఈ జమిలీ ఎలక్షన్స్ని విమర్శించింది. కానీ గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇదే జమిలీ ఎలక్షన్స్ ప్రతిపాదన తీసుకొచ్చినప్పుడు ఇదే బీజేపీ పార్టీ జమిలీ ఎలక్షన్స్ పై తిరస్కరించింది, ప్రతిపాదన తిరస్కరించింది. ఎందుకంటే కేవలం jamili elections అనేవి కేంద్ర రాష్ట్ర కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి మాత్రమే లాభం చేకూరుస్తుందని చెప్పేసి ఆనాడు బీజేపీ పార్టీ తిరస్కరించింది. ఈనాడు వాళ్ళు అధికారంలో ఉండడం వల్ల అదే జమిలీ ఎలక్షన్స్తో దేశంలో ఏకఛత్రాధిపత్యాన్ని చలాయించాలని చూస్తుందని కొంతవరకు విమర్శలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు దేశంలో జమిలీ ఎన్నికలపై రాజకీయ రచ్చ మొదలైంది. కానీ అనుకూల ప్రాతికూల వాదన ఎలా ఉన్నా జమిలీ ఎన్నికల సాధ్యంపై మోడీ సర్కారు ముందు పలు సవాళ్ళైతే ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఒకేసారి పార్లమెంటుతో పాటు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలంటే ఆరు రాజ్యాంగ సవరణ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం లోక్సభ, రాజ్యసభలో ఎన్డీఏ ప్రభుత్వానికి ఉన్న సొంత బలం ఏమాత్రం సరిపోదు. జమిలీ ఎన్నికల కోసం అదనపు ఎంపీల సపోర్ట్ కూడా కట్టుకోవాల్సి వస్తుంది. కాగా జమిలీ అంటే పార్లమెంట్తో పాటు అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించ నిర్వహించాల్సి ఉంటుంది. కానీ ఇది ఇది మొదటిసారి జరిగిందా అంటే కాదు. గతంలో పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు దేశవ్యాప్తంగా జమిలీ ఎన్నికలు కొనసాగాయి. ఆ తర్వాత వివిధ రాష్ట్రాల్లో ప్రభుత్వాలు పడిపోవడం, మధ్యంతర ఎన్నికలు రావడం, ఆ వచ్చినప్పుడు జమ్ ఆ వచ్చిన తరుణంలో జమిలీ jamili elections అనేవి మాయమైపోయాయి. ఆయా రాష్ట్రాల అసెంబ్లీ గడువులు మారిపోయాయి. ప్రస్తుత పరిస్థితుల్లో వీటన్నింటినీ రానున్న సార్వత్రిక ఎన్నికలు చేర్చాలంటే కొన్ని రాష్ట్రాల అసెంబ్లీ గడువులను పెంచడంతో పాటు మరికొన్ని రాష్ట్రాల అసెంబ్లీ గడువును తగ్గించాల్సి ఉంటుంది. లోక్సభ ముందస్తు ఎన్నికలకు వెళ్ళినా ఈ మార్పులు తప్పవు అన్నమాట. ఇందుకు రాజ్యాంగ పరంగా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాగా దేశంలో వివిధ ఎన్నికల నిర్వహణ తీరు మార్గదర్శకాలకు సంబంధించి పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రజా ప్రాతినిధ్య చట్టానికి సవరణ చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు పలు కీలక రాజ్యాంగ సవరణలను పార్లమెంట్ ఆమోదం తెలపాల్సి ఉంటుంది. దాంట్లో ప్రధానంగా ఆరు రాజ్యాంగ సవరణలు అయితే ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఇందులో మొదటిది లోక్సభ, రాజ్యసభల కాలపరిమితికి సంబంధించిన ఆర్టికల్ ఎయిటీ త్రీ సవరణ, రాష్ట్రాల అసెంబ్లీకి ఐదేళ్ల గడువును నిర్దేశించి article one seventy two by one సవరణ వన్ సవరణ. రెండోది, అత్యవసర పరిస్థితుల సమయంలో సభాకాల పరిమితిని ఏడాది మించకుండా పార్లమెంట్ చట్టం ద్వారా వీలు కల్పించే ఆర్టికల్ ఎయిటీ త్రీ బై టూను సవరణ చేయాలి. మూడోది, రాష్ట్రపతికి లోక్సభను రద్దు చేసే అధికారం ఇచ్చే article eighty five by two బిని కూడా సవరణ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే నాలుగోది, రాష్ట్రాల అసెంబ్లీ రద్దు అధికారం గవర్నర్కు దాఖలు పరిచే article one seventy four by టూని కూడా సవరణ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. దీంతో పాటు ఐదోది, రాష్ట్రాల్లో రాష్ట్రపతి పాలనకు వీలు కల్పించే article three fifty by sorry article three fifty సిక్స్కి కూడా సవరణ చేయాల్సిన పరిస్థితి నెల నెలకొంటుంది. ఆరోది, ఎన్నికల కమిషన్కు సంబంధించిన ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ని కూడా సవరించాల్సి ఉంటుంది. ఈ రాజ్యాంగ సవరణను పార్లమెంట్లో టూ బై త్రీ మెజారిటీతో ఆమోదం తెలపాల్సి ఉంటుంది. కానీ ప్రస్తుతం లోక్సభలో ఎన్డీఏకు రెండు వందల తొంభై మూడు ఎంపీలు మాత్రమే ఉన్నారు. జమిలీ ఆమోదానికి మూడు వందల అరవై రెండు మంది మద్దతు అవసరం ఉంది. అలాగే రాజ్యసభలో ఎన్డీఏకు కేవలం నూట ఇరవై ఒకటి బలం మాత్రమే ఉంది. జమిలీ ఆమోదానికి నూట అరవై నాలుగు మంది ఎంపీల సపోర్ట్ కావాల్సి ఉంటుంది. పార్లమెంటరీ ప్రజాస్వామ్యమే కాకుండా సాం సమాఖ్య వ్యవస్థ కలిగి ఉండటంతో సగం రాష్ట్రాల అసెంబ్లీలు ఈ జమిలీ ఎన్నికలకు ఒప్పుకోవాల్సి ఉంటుంది. దాదాపు పద్నాలుగు రాష్ట్రాల పైగా జమిలీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ప్రస్తుతం బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమికి సొంతంగా ఇరవై రాష్ట్రాల అధికారంలో ఉండగా అందులో బీజేపీకి సొంతంగా కేవలం పదమూడు రాష్ట్రాల్లోనే అధికారం కొనసాగుతుంది. మరోవైపు మోడీ సర్కార్ వచ్చే ఎన్నికల్లో ఒకేసారి మహిళా రిజర్వేషన్లు, లోక్సభ సీట్ల పెంపుతో పాటు జమిలీ ఎన్నికల విధానాన్ని అమలు చేసే యోచనలో ఉంది. ఇవన్నీ ఎన్డీఏ ప్రభుత్వం ఎలా అమలు చేస్తుందని దానిపై ఆసక్తి అయితే నెలకొంది. సో ఈ జమిలీ ఎలక్షన్స్పై నాకు తెలిసిన కొంతవరకు సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం నేను చేశాను. సో ఇలాంటి ఇంకా మరిన్ని ఆసక్తికరమైన అంశాలపై మరియు రాజకీయంలో జరుగుతున్న వివిధ రంగాల్లో విభేదాలు, వివిధ అంశాలపై కూడా మేము మనం ప్రతిరోజు ఒక విశ్లేషణ కార్యక్రమం పెట్టుకోవడం జరుగుతుంది. సో దానికి మాకు మీ సైడ్ నుంచి కావాల్సింది చిన్నపాటి మద్దతు మాత్రమే. అది అది కేవలం మాకు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ ఇస్తే మాకు మీరే బలం కాబట్టి మేము మీ బలంతో ఇంకా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాము. Thank you so much for watching our video.